ప్రభుత్వాలు మద్యాన్ని ఒక ఆదాయ వనరుగా చూసి విపరీతంగా అమ్మకాలను ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ప్రజలు తాగి తూలుతూ ఉంటే ప్రభుత్వాలు నడుస్తూ ఉన్న పరిస్థితిని గమనిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఈగల్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి కొంత ఈ డ్రగ్స్, గంజాయి ఇలాంటివి లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనకున్న పోలీస్ యంత్రాంగాన్ని పూర్తిగా వినియోగించకుండా ప్రతి ఎమ్మెల్యేకి ఒక ఎస్ఐ, కొంతమంది పోలీసులు, ఒక వెహికల్ ఆయనకి బాడీ గార్డుగా పంపుతూ ఉంటాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మద్యం బహిరంగ సేవన అనేది విపరీతంగా పెరిగింది. ఎక్కడ పబ్లిక్ ప్లేస్ చూసినా మద్యం తాగుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. బెల్ట్ షాపులు, అనాధికారిక షాపులు విపరీతంగా పెరిగినాయి. దానికి ప్రధాన కారణం మద్యం షాపు ఎనభై ఐదు లక్షల రూపాయల లైసెన్స్ ఫీజుతో ఏర్పాటు చేయడంతో ఆ ఎనభై ఐదు లక్షల రూపాయలు చెల్లించాలంటే తన షాపులో అమ్మితే సాధ్యం కాదు. అందుకని అనేక షాపులు ఆ షాప్ యజమాని పెట్టడం, ప్రతి మద్యం షాపులో స్థానిక ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే వాటాదారుడుగా మారటం కానీ లేదా నెలవారీ మామూలు తీసుకోవడం కానీ జరుగుతూ ఉంది. కారణం ఆ మద్యం షాపు సక్రమంగా నడవాలంటే వీళ్ళందరి యొక్క సపోర్ట్ అవసరమైన పరిస్థితి ఉత్పన్నమైంది.